నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనం గత కొన్ని వీడియోలుగా మహర్దశల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. రవి మహర్దశ నుంచి మొదలుపెట్టుకుని కేతు మహర్దశ వరకు ఎటువంటి సామాన్యమైన ఫలితాలు ఆ మహర్దశలో మనం చూస్తాము, అలాగే వాటిలో వచ్చే అంతర్దశల్లో ఎటువంటి ఫలితాలు అనేవి కలుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. గత వీడియోలో శుక్రుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం శుక్ర మహర్దశలో. ఈ వీడియోలో శని మహర్దశలో ఎటువంటి ఫలితాలు అనేవి జరుగుతాయి, కలుగుతాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఈ పేరు వినటానికే చాలామంది భయపడుతూ ఉంటారు. అమ్మో శనియా, అమ్మో సాడే సాత్ వచ్చిందా, ఏలినాటి శని నడుస్తోందా, చతుర్థంలో ఉన్నాడా, అష్టమంలో ఉన్నాడా, లేకపోతే దశమంలో ఉన్నాడా, ఏలినాటి శనియా, లగ్నమా, ద్వితీయమా, వ్యయమా అని కొంత ఆందోళనతో భయాలతో ఉంటారు. కానీ ఇక్కడ భయపడాల్సింది ఏమీ లేదండి. ఉన్న అన్ని గ్రహాల్లోకి కూడా నవగ్రహాల్లో అత్యంత మంచి గ్రహము ఏదైనా ఇవ్వగలదు, మంచి చేయగలదు అంటే అది శని భగవానుడే. మనకి ఏది మంచి ఏది చెడో నిలి నేర్పించి తెలిసి తెలిసి అంటే మనకి తెలియదని కాదు, కొన్ని కళ్ళు మూసుకుని పోయటం వల్ల ఒక్కొక్కసారి తెలుసుకోలేం మనం ఏది మంచి ఏది చెడు అని. కాబట్టి మంచి చెడులను తెలిపి ఎవరు మంచివారు, ఎవరు మనవారు, ఎవరు కాదు అనే అంశాన్ని నిక్కచ్చిగా నిరాఖండిగా చెప్పేది ఒక్క శని ఒక్కడే. కాబట్టి శని భగవానుడి దశ రావటం అనేది ఎంతైనా మంచిది. కొంతమందికి చిన్న వయసులో వెళ్ళిపోతుంది, కొంతమందికి మంచి వయసులో వస్తుంది. ఆ వయసులో వచ్చినప్పుడు వాళ్ళు అఖండమైన కీర్తిలు భాగ్యాలు కూడా పొందిన వారు ఉన్నారు. మనము సినీ రంగాన్ని తీసుకున్నట్టయితే ఎన్టీ రామారావు గారు కానీ చి చిరంజీవి కానీ మనము గొప్పగా చెప్పవచ్చు. అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారిని తీసుకున్నట్టయితే ఆయన ఏలినాటి శనిలోనే రెండోసారి ముఖ్యమంత్రి, ఏలినాటి శనిలోనే ఫస్ట్ టైం ప్రధానమంత్రి అవటము, అర్ధాష్టమ శనిలో మళ్ళీ మూడోసారి కూడా అవటం అనేది జరిగింది. కాబట్టి అత్యంతమైన యోగ్యత, అత్యంతమైన గొప్ప గొప్ప విషయాలను కూడా ఇచ్చేవాడు, మనకి నేర్పించేవాడు కూడా మనకి శని భగవానుడే. చాలామంది జీవితాల్లో చూసుకున్నట్టయితే శని మహర్దశ వాళ్ళని ఒక జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి ఎంతో గొప్ప స్థాయికి తీసుకెళ్ళిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు. వచ్చినప్పుడు జాగ్రత్తగా దాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే అంశాన్ని మనం చూసుకోవాలి. ఇప్పుడు మనకి కుంభరాశిలో శని ఉన్నారు, మీనరాశిలోకి రేపు మార్చి ముప్పయో తారీఖు వెళ్తున్నారు. కాబట్టి కుంభ మీన మేషాల వారికి ఏలినాటి శనిగా మనం చెప్పవచ్చు. కాబట్టి ధనుర్ ధనుర్రాశి వాళ్ళకి చతుర్థంలో సంచారం చేస్తూ ఉన్నారు, సింహం వారికి అష్టమంలో చేస్తున్నారు. వీరు జాగ్రత్తగా వారి జీవితాన్ని మలుపు చేసుకున్నట్టయితే గొప్ప అవకాశము అని మనం చెప్పవచ్చు. ఈ వీడియోకి ఇది సంబంధం లేకపోయినా కొంతవారికి చెప్పాలనిపించి చెప్పటం జరిగింది. ముఖ్యంగా మనకి శని ఏ ఏ క్షేత్రాల్లో ఉన్నప్పుడు మంచి చేస్తాడయ్యా అంటే తులారాశిలో ఉన్నప్పుడు ఉచ్చపడ ఉచ్చ పొందుతారు. అక్కడ అత్యంత గొప్ప ఫలితాలు అనేవి ఇస్తారు. మకర కుంభాలు స్వక్షేత్రాలు. కుంభరాశిలో అయితే మూల త్రికోణము అత్యంత యోగవంతమైన ఫలితాలు ఇస్తారు. మేషరాశిలో ఉన్నప్పుడే కొంత ఇబ్బంది పెడతారు, ఆయన బలం కోల్పోవటం అనేది జరుగుతుంది. మీనంలో కూడా మంచి ఫలితాలని ఆయన ఇస్తారు. వృషభం మిత్రక్షేత్రం, అలాగే మిథునం మిత్రక్షేత్రం, అలాగే కన్య కూడా మిత్రక్షేత్రం. వృశ్చిక రాశిలో కూడా అనురాధ నక్షత్రంలో గొప్ప ఫలితాలు అనేవి ఇస్తారు అని మనకి అనేక గ్రంథకర్తలు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి శని ముఖ్యంగా సింహరాశిలో ఉన్నప్పుడే కొంత ఇబ్బంది అనేది పెడతారు. రవితో అస్తంగత్వం చెందినప్పుడే కొంత ఇబ్బంది పెడతారు. రాహుకేతువులతో కలిసినప్పుడే మనం దాన్ని పితృదోషంగా పరిగణిస్తాము, కొంత ఇబ్బంది పెడతారు. కాబట్టి పూర్వజన్మ పాపపుణ్య ఫలితాలని అనుభవంలోకి తీసుకొచ్చేది రాహుకేతువులతో పాటు శని కూడా. మీ కర్మం ఏదైతే ఉన్నదో పూర్వజన్మలో దాన్ని తీసుకొచ్చి ఈ జన్మలో మీ చేత చేయించి ఈ కర్మ ద్వారా ఈ జన్మని ఈ జీవితాన్ని నడిపించేది శని భగవానుడు. ఆ కర్మ ద్వారా మీకు ఏమి రావాలి, ఏమి ఎంత మీరు అనుభవంలోకి ఉన్నది, ఎంత సంపాదించుకుంటారు, ఎంత అనుభవిస్తారు, ఎంత ఖర్చు పెడతారు అన్నీ కూడా శని భగవానుడే చెప్తాడు. కాబట్టి ఇలా ఉన్నప్పుడు మనకి మంచి ఫలితాలైనవి ఇస్తూ ఉంటారు. కాస్త కుజక్షేత్రాల్లో మేషంలో ఇబ్బంది అని చెప్పాం, అలాగే వృశ్చికంలో కూడా కొంత ఇబ్బంది అనేది పెడుతూ ఉంటారు. కాబట్టి వాడు వాడు ఉన్న స్థానాన్ని బట్టి అవి ఫలితాలు అనేవి మనకి ఇస్తూ ఉంటాయి. ఇది పంతొమ్మిది సంవత్సరాలు శుక్ర మహర్దశ తర్వాత అత్యంత ఎక్కువ మహర్దశలు ఉన్నదే శని. తర్వాత రాహు పద్దెనిమిది, బుధుడు పదిహేడు, ఈ రకంగా గురువు పదహారు వస్తూ ఉంటాయి. మనకి శని మహర్దశలో అన్ని మహర్దశల్లాగానే ఏ మహర్దశానాథుడు అదే అంతర్దశతో మొదలవుతారు. కాబట్టి శని మహర్దశలో శని అంతర్దశ ముఖ్యంగా బలంగా ఉన్నట్టయితే ప్రభువుల చేత అనుకూలత, అన్ని కార్యాల్లోనూ విజయము, వివాహాదులు, వస్త్ర శస్త్ర వాహన లాభము, శత్రు జయము, ఇష్ట వస్తు ప్రాప్తి, అధికార వృద్ధి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడితే అంత పైకి తీసుకుని వెళ్తాడు. కాబట్టి చిన్న స్థానంలో మీరు జాయిన్ అయినా ఏదైనా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా మొదలుపెట్టినా గొప్ప స్థానానికి మిమ్మల్ని తీసుకుని వెళ్తారు. రాజబంధు మిత్ర దర్శనము, నీచ వస్తు వ్యాపారము, ధనలాభము. అంటే ఇక్కడ మనకి ఎక్కువగా చూడండి ఈ వృత్తుల్లే సూచిస్తారు. చెప్పులు కొట్టుకోవటము, గొడుగులు, ఇలాంటి చిన్న చితక వ్యాపారాలు, మద్యము, ఇవన్నీ కూడా శనికి కారకత్వాలు అనేవి వహిస్తాయి. అందుకనే వీటిని అలా చెప్పటం జరిగింది అప్పట్లో. కాబట్టి రుణాలు దొరకటము, ధైర్య సాహసాలు, వాహనం వాహనాలు, అలాగే వివాహం జరగటం, సత్కథా శ్రవణము, దేవదర్శనము, భూ గృహ లాభము, ఇవన్నీ కూడా మంచి జరుగుతాయి. అలాగే బలహీనంగా ఉన్నట్టయితే అంటే మేషంలో కాస్త నీచపడతారు కాబట్టి అక్కడ ఇబ్బంది జరుగుతుంది. అగ్ని విష శస్త్ర బాధలు, రాజదండనాలు, ప్రభువుల వల్ల అధికారుల వల్ల ఇబ్బందులు పడటం, ధన వ్యయము, అతిసారము, రోగాలు వల్ల ఇబ్బంది, విదేశీ సంచారము, రుణ బాధలు, స్వజన మృతి అంటే మనకి తెలిసిన వాళ్ళు బంధువు చుట్టాల్లో ఇబ్బందులు, కలత్ర దోషము, రాబడికి మించి ధన వ్యయము, అలాగే పుత్ర నష్టము కూడా జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఉన్న లగ్నాత్తు పంచమంలో ఉంటే కొంత ఇబ్బంది పెట్టడము, సంతానం అనేది అంత తొందరగా ఇవ్వకపోవటము. శని చాలా లేటుగా ఇస్తాడు ఇస్తారు కానీ ఆయన చాలా లేటుగా అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే శని మహర్దశలో బుధ అంతర్దశ, బలమైన బుధుడి అంతర్దశలో కార్యసిద్ధి, కళ్యాణము, సముద్ర స్థానము, ధనధాన్య వాణిజ్యాభివృద్ధి, సద్గంధ పఠనము అంటే గ్రంథాలు పఠనం చేయటం లేదా వినటము అనేది జరుగుతుంది. రాజయోగము, అన్నదానము, ముష్టాన్న భోజనం, వ్యాపారం వల్ల ధన లాభం, ప్రభువుల వల్ల గౌరవము, రత్న అలంకార లాభము, వాణిజ్య లాభము, ఇవన్నీ కూడా మంచి జరుగుతాయి. అదే బుధుడు కాస్త బలహీనంగా ఉన్నట్టయితే రాజచోర, అగ్ని, వన పీడ, భార్య పుత్రుల పీడ, ఇలాంటి రాజదండనము, ధన వ్యయము, భూ గ్రామ నాశనము అంటే ఉన్న ఇళ్ళు పొలాలు ఇవన్నీ కూడా కొంత అమ్ముకోవటము. ఎక్కువగా వీళ్ళకి చతుర్థాధిపత్యం వచ్చింది అంటే ఈ శని ఉన్న వాళ్ళకి వాహనాలు, ఇళ్ల మీద పెద్దగా వీరికి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. శత్రుబాధ, రుణపీడ ఇవన్నీ కూడా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అలాగే శని మహర్దశలో కేతు అంతర్దశ, బలవంతుడైన కేతువు వివాహాది శుభకార్యాలు చేస్తాడు. శత్రునాశనము, కార్యానుకూలత, మిత్రుల వల్ల లాభము, అధికార వృద్ధి, రత్న లాభము, విక్రయ లాభము జరుగుతాయి. అలాగే కేతువు కాస్త బలహీనంగా ఉన్నట్టయితే జ్వరము, అతిసారము, వ్రణాలు, రుణాలు, కష్టాలు, విధవ స్త్రీ పరిచయాలు, కలహాలు, శత్రు కారణంగా రుణ ధనవ్యయము, కలత్ర పుత్ర దోషము, రాజచోరాగ్ని అని మనం చెప్పామంటే భార్య కాస్త దూరం అవటము లేదా ఒక్కొక్కసారి మృతి కూడా చెందే అవకాశం ఉంటుంది పుత్రులు కూడా. అలాగే శని మహర్దశలో శుక్రాంతర్దశ, బలవంతుడైన శుక్రుని అంతర్దశలో వివాహం జరగటం, ప్రభు లాభము, రాజ్య లాభము, భూ గృహ విక్రయ లాభము, ధనలాభం, వ్యాపార కారణంగా ధనమార్జన చేస్తూ ఉంటారు. చెరువులు బావులు త్రవ్వించటం, భార్య సౌఖ్యము అంటే కొంతమంది చూస్తూ ఉంటాం మనం గ్రామాల్లో కొంత పల్లెటూళ్ళల్లో మంచి అధికారం అనేది రావటం, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేయటం అనేది జరుగుతుంది. వ్యాపారాభివృద్ధి ఇది గొప్ప రాజయోగంగా కూడా మనం చెప్పవచ్చు. శని అంతర్దశ, శని మహర్దశలో శుక్ర అంతర్దశ రావటం ఒక్కొక్కసారి ఇది ఇబ్బంది కూడా పెడుతుంది. వివాహ సమయంలో అయితే కనుక విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
అలాగే బలహీనుడైన శుక్రుని అంతర్దశలో కలత్ర దోషం, ఇందాక మనం అనుకున్నట్టుగా భార్య వివాహ అయిన తర్వాత విడిపోవటము, మనం వివాహం చూసే వివాహ సమయం చూసేటప్పుడు ఇద్దరికీ కూడా అది చూడాలి. శుక్ర శుక్ర మహర్దశలో శని అంతర్దశ, శని మహర్దశలో శుక్ర అంతర్దశ వచ్చినప్పుడు కొంత ఇబ్బంది అనేది జరుగుతుంది. ధన వ్యయము, స్థానభ్రంశము, పనికి ఆటంకము, సదాచారము వదలటము, అంటే ఆ చేద్దాంలే చూద్దాంలే అనుకోవటం, మనకి నియమించిన పనులు అనేవి చేయకపోవటము, కొంత కొంతమందికి నిత్య అనుష్ఠానం అనేది కొంత ఉంటుంది. ఇప్పుడు బ్రాహ్మణులకి ఉన్నట్టయితే రోజు నిత్యము స్నానం అయిన తర్వాత ఈ విధిగా సంధ్యావందనం చేసుకోవటం అనేది విధి, ఇది లేకుండా పోవటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంత ఇబ్బంది, రాజద్వేషము, వ్యవహారము, జలగండము, సోదరులతో విరోధము, తన వారి మరణం అనేది వినటం అనేది ఉంటుంది. శని మహర్దశలో ముఖ్యంగా తీసుకున్నట్టయితే శ్మశాన దర్శనం అనేది ఉంటుంది. రాహు మహర్దశ, శని మహర్దశ అత్యంత ఇబ్బంది, ఇలాంటి అంశాలు జరుగుతాయి. అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ అష్టమ శని నడిచేటప్పుడు మన వాళ్ళకి కొంత ఇబ్బంది అనేది జరగటం అనేది జరుగుతుంది. ఇంట్లో అలాంటి పరిస్థితులు వస్తాయి. అలాగే శని మహర్దశలో రవ్యాంతర్దశ, రవి బలవంతుడుగా ఉన్నట్టయితే అధికార వృద్ధి, వస్త్రలాభం, పశువులాభం, వాహన లాభం ఇవన్నీ జరుగుతాయి. కళ్యాణము, వ్యాపారము, ధనలాభం, పుత్రోత్సాహం, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే వారికి మంచి గుర్తింపు, పైకి వెళ్ళటం అనేది జరుగుతుంది. అలాగే కొంత బలహీనమైన రవి అంతర్దశలో ఉద్రోగము, గౌరవ భంగము, స్థాన భ్రంశము, ఇక్కడ మళ్ళీ వీళ్ళిద్దరికీ కొంత పడదు కాబట్టి ఎప్పుడు ఇబ్బంది పెడదామా అని చూస్తూ ఉంటారు. రవి మహర్దశలో శని, శని మహర్దశలో రవి తండ్రి కొడుకులు అయినప్పటికీ కొంత ఇబ్బంది. ఇక్కడ ఆ వ్యక్తిగత జాతకంలో రవి ఎలా ఉన్నారో చూసుకున్నట్టయితే ఇక్కడ తండ్రికి కూడా అరిష్టము అని మనం చెప్తాం. బాలారిష్ట దోషం ఏమన్నా ఉన్నప్పుడైతే చిన్నప్పుడే కాలం చేయటము, అలాగే వారు ఉన్నంత వరకు వీరికి ఇబ్బందులుగా ఉండటము, అభివృద్ధి అనేది ప్రతిబంధకంగా ఉంటుంది. అధికార హాని, బంధుమృతి, తండ్రికి అరిష్టం, బంధనం, ప్రభుత్వం వల్ల పీడ, అతిసారము, కలహము అనేది జరుగుతుంది. అలాగే శని మహర్దశలో చంద్రాంతర్దశ, బలవంతుడైన చంద్రుడు ప్రభుత్వం వల్ల గౌరవము, తల్లిదండ్రులకు సౌఖ్యము, గోధన భూలాభము, కళ్యాణము, బంధువుల వల్ల గౌరవము, వరద వరిధాన్యం లభించటం, సంతాన ప్రాప్తి, సౌభాగ్యం, వాహనాలు లభించటం, ఇవన్నీ కూడా మంచి జరిగే అవకాశం ఉంది అని మనం చెప్పవచ్చు. అలాగే బలహీనుడైన చంద్రుడు, మనం బలహీనంగా అంటే కృష్ణపక్ష చంద్రుడు పౌర్ణమి నుంచి అమావాస్య, అలాగే మన రాశి చక్రంలో ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు కూడా బలహీనంగా అని చెప్తాం. మాతృపితృ అరిష్టము, వృథాశౌచము, అలాగే భార్యారిష్టము, ధనవ్యయము, వ్యవసాయం వల్ల నష్టము, దొంగల వల్ల ఉపద్రవము, రుణ పీడ, బంధనము, వ్యాధులు, కార్యభంగాలు ఇవన్నీ కూడా మనకి జరుగుతాయి అని మనం చెప్పవచ్చు.
అలాగే శని మహర్దశలో కుజాంతర్దశ, ఇది కూడా కొంత ఇబ్బంది పెట్టేదే అండి. కాస్త అనుకూలంగా ఉన్నట్టయితే రాజసన్మానము, పదవీ లాభము, శత్రునాశనము, వ్యాపారంలో అభివృద్ధి, వాహన ప్రాప్తి, గోధన ప్రాప్తి, సోదర వివాహము, భూ విక్రయ లాభము, నూతన ఉద్యోగము, వ్యాపారం అనుకూలించటము, ఇవన్నీ కూడా మనకి బాగున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. బలహీనుడైన కుజుడు అంతర్దశలో పశు నష్టము, రుణపీడ, కార్యభంగము, ప్రభుదేశము, సోదరుల కలహము, ఎక్కువగా కూడా సోదరులకు అరిష్టం జరగటము, ఇక్కడ మానసిక క్లేశము, రాజచోర అగ్ని, శస్త్ర వన బాధలు, ఎక్కువగా ఆపరేషన్లు జరగటం, కొంత ఎత్తు నుంచి పడిపోవటము, మానసిక రుగ్మతలు, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఎక్కువగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అతిసారము, స్త్రీ సంగమ వ్యాధులు అంటే ఎయిడ్స్ అనేది మనకి ఆ మధ్యకాలంలో విపరీతంగా మనకి ఎక్కువగా ప్రచురిల్లింది. ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే శని మహర్దశలో రాహు అంతర్దశ వృషభ, మిథున, కటక, సింహ, కన్య, ధనుర్మీనాల్లో ఉన్నప్పుడు కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ మంచి జరిగే అవకాశము, ప్రభుత్వ మిత్ర సన్మానము, అలాగే శ్రీ శయ్య సుఖము, వ్యవహార లాభము అన్నిటా కూడా మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే బలహీనుడైన రాహు అంతర్దశల్లో కొంత ఇబ్బంది, శరీర పీడ, మనస్తాపము, మిత్రద్వేషము, ధననాశము, విదేశీ సంచారము, కొంత కుటుంబానికి దూరంగా ఉండటము అనేది జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వపరమైన ఇబ్బందులు, రాజదండనము, ధనక్షయము, ఇక్కడ కొంత పుత్రులకు కూడా ఇబ్బంది కలిగే అవకాశము అనేది ఉంటుంది. పంచమాధిపతి ఎలా ఉన్నాడు, పంచమాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఎలా కలిసి ఉన్నారు, ఎవరితో కలిసి ఉన్నారు అనే దాన్ని బట్టి ఇబ్బంది ఉంటుంది. అలాగే శని మహర్దశలో గురువు అంతర్దశ, గురువు బలంగా ఉన్నట్టయితే అన్ని పనులు కూడా అనుకూలిస్తాయి. వీరికి సన్మానాలు, అలంకారాలు, వాహనము, ప్రభు సన్మానము ఇవన్నీ కూడా జరుగుతాయి. విద్వాంసులతో సమాలోచనలు, పుత్ర కళ్యాణ వైభవము, గురుదేవతా భక్తి, అవివాహితులకు వివాహము అని మనం చెప్పవచ్చు. అలాగే బలహీనుడైన గురు అంతర్దశలో ప్రభుద్వేషము, మనోవ్యాధి, ఎప్పుడూ ఏదో ఒక మనస్తాపము, రుణబాధలు, విదేశీ సంచారము, అలాగే రోగములు, కళత్ర పుత్ర నాశనము, బంధు మరణము, పుత్రహాని, అన్ని కార్యాలు కూడా విఘ్నాలు అనేవి జరుగుతూ ఉంటాయి. శని భగవానుడే అసలే కొంచెం లేట్ చేస్తూ ఉంటాడు. ఇంకా దానికి తోడు గురుబలం కూడా కాస్త తక్కువగా ఉంది, గురువు కూడా సహకరించట్లేదు అంటే ఇంకా అది మనకి వెనక్కి పోతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏ మహర్దశలో అయినా ఆ మహర్దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, అలాగే వచ్చే అంతర్దశలు ఆ మహర్దశ నుంచి ఏ భావాల్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఒకటికి రెండు సార్లు పరీక్షించుకొని కేంద్రకోణ సంబంధాలు, గ్రహాల షడ్బలాలు ఇవన్నీ బేరేజు వేసుకొని మనం ఫలితం అనేది చెప్పవలసి ఉంది. ఇవన్నీ కూడా మనం సామాన్యమైన ఫలితాలు శని మహర్దశలో ఎలా ఉంటాయి, తాను బలంగా ఉచ్చలో ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, మిత్రక్షేత్రాల్లో స్వక్షేత్రంలో ఉన్నప్పుడు, అలాగే బలం కోల్పోయి మేషంలో ఉన్నప్పుడు ఎలా ఉంటాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం.